సెప్టెంబరు 22, 23 తారీఖు Auto, Cab, Motor Drivers and Workers Union రాష్ట్ర మహాసభలు కొత్తగూడెంలో జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా మరి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, అలాగే ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు గారు, అలాగే ఆటో రిక్షా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేష్ గారితో పాటు ఇతర ట్రేడ్ యూనియన్ నాయకులు కూడా అందరూ కూడా పాల్గొంటున్నారు. దీంట్లో మరి రెబ్బెన మండలం, కొమరంభీం జిల్లాలోని ఆటో డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలని పిలుపునిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎన్నికల సమయంలో చెప్పింది ఏంటంటే, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లందరికీ కూడా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు చెల్లిస్తామని చెప్పిండు. మరి ఈ 12,000 రూపాయలు వెంటనే చెల్లించాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే మరి మహాలక్ష్మి పథకంలో నష్టపోయినటువంటి ఆటో డ్రైవర్లు చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. తమ కుటుంబాన్ని పోషించుకోలేక, ఈ యొక్క ఆటో గిరాకులు లేక, ఎందుకంటే ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి ఒక్కొక్క ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి అన్నిటికి కూడా అంటే 15 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ టాపీ మేస్త్రి సంఘానికి ఎలాగైతే వెల్ఫేర్ బోర్డు ఉంటుందో, ఈ ఆటో కానివ్వండి, క్యాబు, ఇతర మోటార్ రవాణా రంగ కార్మికులందరూ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే ఆటో క్యాబ్ మీటర్ ఛార్జీలను అంటే సిటీలలో పనిచేసే వారు ఎవరైతే ఉంటారో వాటిని వెంటనే పెంచాలని కోరుతున్నాం. అలాగే ఆటోలకు రాష్ట్ర ప్రభుత్వమే ఇన్సూరెన్సు అంటే చెల్లించాలి. ఎందుకంటే ఈ ఆటో గిరాకీ లేక, అరుకు లేక అనేక ఇబ్బందులు అయితే చేయాలి. అలాగే వీళ్ళకు 10 లక్షల రూపాయల అంటే ఎక్స్గ్రేషియా ప్రకటించి ఈ యొక్క 15 లక్షల రూపాయలు ఏదైతే ఉంటాయో యాక్సిడెంట్ బెనిఫిట్స్, దీంతో పాటు అంటే జనరల్గా డెత్ అయినా కూడా ఆ 10 లక్షల రూపాయలు చెల్లించాలని కోరుతున్నాం. అర్హులైన ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో, చాలామంది ఆటో డ్రైవర్లు అంటేనే పేద, బడుగు, బలహీన వర్గాలకు, ఎస్టీ, ఎస్టీల వాళ్ళకి చెందిన వాళ్ళు. వీళ్ళు ఈ ఆటో పని చేసుకుంటేనే ఇటు కుటుంబాన్ని, ఇటు పిల్లలను చదివించలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ వీళ్ళకి ఇప్పటి వరకు ఉందామంటే ఇల్లు లేదు. ఏదో కిరాయి ఇండ్లలో ఉంటూ ఆ కిరాయి కట్టలేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కావున అర్హులైన ఆటో డ్రైవర్లు అందరికీ కూడా అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కోరుతున్నాం. అలాగే 50 సంవత్సరాలు నిండినటువంటి ఆటో డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు అంటే ఇతర గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులకు ఎలా అయితే మరి పెన్షన్ ఇస్తున్నారో వీళ్ళకు కూడా కనీస పెన్షన్ 10,000 రూపాయలు చెల్లించాలని కోరుతూ ఈ ప్రధానమైన డిమాండ్లన్నీ కూడా నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకెళ్తున్నాం. మరొకసారి మన ఆటో డ్రైవర్ సోదరులందరికీ తెలియజేయడం ఏంటంటే ఈ నెల 22, 23 తారీఖున రాష్ట్ర మహాసభలు ఉన్నాయి. ఆ రాష్ట్ర మహాసభలో ఈ కుమరంభీం జిల్లా నుంచి, రెబ్బెన మండలం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాం.